ఈ చీప్ liquor అంతా తాగేది, ఈ బీర్లు, ఈ ఇతర ఇతర బ్రాండ్లు అంతా తాగేది ఏంటంటే telangana లో ఉన్నటువంటి పేద మధ్యతరగతి వర్గం. వీళ్ళ మీద మీరు పన్నులు వసూలు చేసి వాళ్ళని పిండి పిప్పి చేసి వాళ్ళని ఇబ్బంది పెడుతూ వాళ్ళ మీద రేట్లు పెంచారు మీరు. పెద్దోళ్ళ మీద పెంచినారు మీరు రేట్లు, పెద్దోళ్ళకు పెంచినారు మీరు రేట్లు. ఆర్థికంగా లాభపడి ఆర్థికంగా బలోపేతమై ఉన్న వాళ్ళ మీద పెంచిరా. దయచేసి ఈ పిండుడు, లేకపోతే బట్టలు ఇప్పుడు, లేకపోతే తొండలు జొరిచ్చుడు, ఆ అంశాల మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా దయచేసి నేను చెప్పేది ఏంటంటే ప్రజాపాలన మీద దృష్టి పెడితే బాగుంటుంది అని చెప్పేసి విన్నపిస్తా ఉన్నా. రాష్ట్రంలో చాలా అవకతవకలు ఉన్నాయి. స్కూళ్ళ విషయంలో కావచ్చు, లేకపోతే విద్యార్థులకు సంబంధించిన అంశాలలో కావచ్చు, లేకపోతే నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశాలలో కావచ్చు, లేకపోతే రైతులకు సంబంధించినటువంటి అంశాలలో కావచ్చు. చూడండి మిత్రులారా, పత్రికలల్లా ఇప్పుడున్నటువంటి పత్రికలు నేను అన్ని పత్రికలు కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తా. ఎక్కడా కూడా ఈ అంశాలు లేకుండా కవర్ చేస్తున్నారు. అటు ప్రతిపక్షము ఇటు అధికార పక్షము రెండు కూడా ఏం చేస్తున్నారు క్లియర్గా అసలు ఈ మాటలు ప్రజలకు అర్థం కావద్దు, మనం కొట్టుకుంటుంది తిట్టుకుంటుంది ప్రజలకు తెలియవద్దు అని చెప్పేసి వాళ్ళకు వాళ్ళే ఇక సప్పులే సర్లేదు. అసలు ఆ విషయాల మీద మాట్లాడమంటే మాట్లాడతలేరు ఎవరు కూడా. ఎందుకు, ఏం జరిగింది అసలు? రాష్ట్రంలో మీరు ఇస్తానన్నటువంటి 6 గ్యారంటీల మీద అడిగే నాదుడే లేడని చెప్పేసి మీరు ఫిక్స్ అయిపోయిర్రా. ఏం కావాలి మధ్యతరగతి పేద ప్రజానికం ఏం కావాలి? వాస్తవానికి నన్ను అడిగితే మట్టుకు నిజంగా ఈ ఉచితాల అని చెప్పేసి మభ్యపెట్టి telangana సమాజాన్ని ఇలా మోసం చేసిరని చెప్పుకోవచ్చు. ఏ శాత కాదన్నప్పుడు క్లియర్గా చెప్పాలి, అయ్యా సారు మాకు అయితలేదమ్మా, పెద్దమ్మ మాకు అయితలేదు, అమ్మమ్మ మాకు అయితలేదు, అక్క మాకు అయితలేదు, బావ మాకు అయితలేదు అని చెప్పాలి మీరు. ఇగొస్తుంది అగొస్తుంది, ఇగ చేస్తాం అగ చేస్తాం అని నాన్సి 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 పుచ్చులు చేస్తూ ఉన్నారు మీరు. దయచేసి ఇది బంద్ చేసుకుంటే మంచిది. ప్రధానమైనటువంటి అంశం ఇది 6 గ్యారంటీలకు సంబంధించి. అండ్ గత ప్రభుత్వం కంటిన్యూ చేసినటువంటి పథకాల మీద మీకున్నటువంటి అవగాహన ఏంది, చిత్తశుద్ధి ఏంది అనేది క్లియర్గా అర్థమైపోతూ ఉన్నది.